అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఎన్నో ఏళ్ల ప్రభుత్వ పెన్షనర్ల యొక్క కల అయితే సాకారం అయినట్లుగా మనకి సో సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఎవరైతే జూన్ ముప్పయో తేదీ దాటాక రిటైర్మెంట్ అవుతారో, అంటే వారి యొక్క టైం పీరియడ్ వచ్చేసి జూన్ ముప్పై నుంచి డిసెంబర్ ముప్పై ఒక్కలోగా ఎవరైతే పదవి విరమణ చెందుతారో వారందరికీ కూడా పెన్షనర్లకి సంబంధించి ఒక సూపర్ ఇంక్రిమెంట్ అయితే ఇవ్వబోతుందండి ప్రభుత్వం. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో మనకి Department of Personnel and Training కీలక ప్రకటన చేయడం జరిగింది. దీని ప్రకారంగా వార్షిక వేతన పెంపు తేదీ జూన్ ముప్పయో లేదా డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక్క రోజు ముందు ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సైతం ప్రస్తుతం నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వబడుతుందని స్పష్టం చేసింది. అంటే ఈ జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక్కరోజు ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగులందరికీ కూడా నోషనల్ ఇంక్రిమెంట్ అయితే ఇవ్వబోతున్నారండి. సో వాస్తవానికి కేంద్ర సివిల్ సర్వీసెస్ రూల్స్ రెండు వేల ఆరు ప్రకారంగా జూలై ఒకటిన వార్షిక వేతన పెంపు అయితే ఉంటుంది. అయితే ఆ తర్వాత రెండు వేల పదహారులో వేతన పెంపులకు రెండు తేదీలను అనుమతిస్తూ జనవరి ఒకటి, జూలై ఒకటిన ప్రతిపాదించడం జరిగింది. సో అందువల్ల జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్మెంట్ పొందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సైతం వేతన పెంపుదల ప్రయోజనం నుంచి మినహాయించ మినహాయింపబడ్డారని వెల్లడైంది. సో మద్రాసు హైకోర్టు రెండు వేల పదిహేడులో ఒక కేసులో ఇచ్చిన తీర్పు తర్వాత ఈ అంశం ప్రాచుర్యం పొందింది. తొలినాళ్లలో Department of Personnel and Training కేవలం కోర్టు ఉత్తర్వులు పొందిన కేసుల్లో మాత్రమే నేషనల్ పెంపును అందించేది. ఆ తర్వాత ఇలాంటి కేసులు అనేక కోర్టుల్లో ఫైల్ కావడంతో ఇలాంటి కేసులన్నింటినీ కూడా కొన్ని షరతుల మేరకు వారు పనిచేసిన పూర్తి సంవత్సరం నుంచి పనితీరు కలిగి ఉన్న రిటైర్డ్ ఉద్యోగులందరికీ వర్తింపజేశారు. సో అయితే ప్రస్తుతం మే ఇరవై రెండు వేల ఇరవై అధికారికంగా విడుదల చేసిన మెమరాండం ప్రకారంగా అర్హులైన అందరూ కూడా సెంట్రల్ ఎంప్లాయీస్కి నేషనల్ హైక్ వర్తింపజేశారు.